Hi friends, right now మనము కాకినాడ మెహర్ నగర్లో ఉన్నటువంటి గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఫర్ ఉమెన్ దగ్గరున్నాము. ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు గాను పాలిసెట్ రిజల్ట్ అయితే ప్రభుత్వం రిలీజ్ చేసింది. కానీ కౌన్సిలింగ్ డేట్స్ అయితే ఇంకా రిలీజ్ చేయలేదు ప్రభుత్వం. సో అసలు ఆ కౌన్సిలింగ్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఎలాగ అప్లై చేసుకోవాలి అన్న విషయాలన్నీ కూడా మన వీడియో ద్వారా మన ఛానల్లోకి నేను త్వరలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మొదటగా మీకు వచ్చిన ర్యాంక్ కార్డ్ని నాలుగు కాపీలు తీసుకుని రెడీగా పెట్టుకోవాలి. దాంతోపాటు టెన్త్ క్లాస్లో సంబంధించినటువంటి మార్క్ లిస్టు, కాండక్ట్ సర్టిఫికెట్, టీసీతో పాటు మీకు చెందినటువంటి క్యాస్ట్ సర్టిఫికెట్, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా రెడీగా పెట్టుకోవాలి. కౌన్సిలింగ్ డేట్స్ రిలీజ్ చేసిన తర్వాత నామమాత్రంగా ఫీజు పే చేసి వాడు ఏమైతే ఇన్ఫర్మేషన్ అడుగుతాడో అవన్నీ కూడా మనం దానిలో అప్లోడ్ చేసిన తర్వాత ఒక ఫైన్ డే రిలీజ్ చేస్తాడు. ఏ సర్టిఫికెట్స్తో పాటు మనము ఏ కోర్సెస్ మనం ఆప్ట్ చేస్తున్నామో, అలాగే ఏ కాలేజెస్కి మనం ఆప్ట్ చేస్తున్నామో అన్న విషయాన్ని వాడు ఒక డేట్ ద్వారా మనకి ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏ గ్రూప్లో జాయిన్ అవుతారన్న విషయాన్ని ముందుగానే ఆ గ్రూపులు రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఏ ఏ కాలేజీలో జాయిన్ అవుతారన్న విషయాన్ని కూడా మీరు ఒక పది కాలేజీల వరకు ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ రెడీగా పెట్టుకోవాలి. ప అలాగే ప్ర పది గ్రూప్స్ కూడా మీరు ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ రెడీగా పెట్టుకోవాలి. మనము వాడిచ్చిన డేట్కి మన మన ఓపెన్ అయిన తర్వాత మన డీటెయిల్స్ అన్ని కూడా దాంట్లో ఎంట్రీ చేసిన తర్వాత మళ్ళీ ఒక ఫైన్ డే వాడు మనకి మెసేజ్ రూపంలో కానీ లేకపోతే పత్రికా ప్రకటన ద్వారా కానీ మనకి ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. మనం అనుకున్న లేదా ఆప్ట్ చేసుకున్నటువంటి కాలేజెస్లో ఆ సీట్ వచ్చిందా లేదా అనేది వారు ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. సో మనకి ఫస్ట్ అలాట్మెంట్లో అలాట్ చేసిన సీటు మనకు పెట్టుకున్న కాలేజ్ అయితే ప్రాబ్లం లేదు. మళ్ళీ మనం పెట్టుకున్న కాలేజ్ రాలేనప్పుడు సెకండ్ ఆప్షన్ ఉంటుంది మనకి, సెకండ్ కౌన్సిలింగ్. దాంట్లో కూడా మనము అప్లోడ్ చేసుకుని ఆ ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఈలోగా ఎన్సీసీ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు, స్పోర్ట్స్ అండ్ గైడ్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు, లేదా స్పోర్ట్స్లో సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు వీళ్ళు దీనికి సంబంధించిన ఆఫీస్లో ఇవన్నీ కూడా ప్రొడ్యూస్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా first counselling, second counselling, third counselling, మూడు కౌన్సిలింగ్స్ అవుతాయి. ఈ కౌన్సిలింగ్స్ అన్నీ అయిన తర్వాత మాత్రమే మీకు సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. ఆ తర్వాత నేరుగా మీరు కాలేజీకి వెళ్ళి కాలేజీలో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రాసెస్ జరుగుతుంది. సో ఇటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని మన ఛానల్లో మాకు అందించడం జరుగుతుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా.